చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్నారని మాట్లాడుకునేంతవరకే ఇద్దరు సీట్లు ఎవరికెన్నో నిర్ణయించుకొని ఆ సీట్లు ప్రకటించి ఎన్నికలను సంయుక్తంగా ఎదుర్కొనేంత వరకు వీళ్ళు పొత్తు ఉంది అని చెప్పలేని పరిస్థితి ఉంటుంది. పొత్తు పెట్టుకున్నట్టు పెట్టుకున్నారు, కానీ వీళ్ళు ఎన్నికలు ఎదుర్కొనేంత వరకు వీళ్ళ పొత్తు నమ్మలేవు. ఎందుకంటే అది ఏ సెకండ్ బ్రేకప్ అయినా కూడా ఆశ్చర్యం లేదేమో. సీరియస్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళను జనసేన వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళను తెలుగుదేశం వాళ్ళు, నియోజకవర్గ స్థాయిలో ఎవరు ఎవరిని రెస్పెక్ట్ ఏం చేయట్లేదు. అక్కడ ఒకరి సభలకు మరొకరు, ఒకరి సమీక్షలకు మరొకరు ఏం వెళ్ళట్లేదు. పైపెచ్చు చంద్రబాబు నాయుడు గారు 2 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది అని పవన్ కళ్యాణ్ సంప్రదించకుండానే సీట్లు ప్రకటించారని రిపబ్లిక్ డే రోజు చూశాంగా. పొత్తు ధర్మం పాటించలేదప్ప. 4.5 దశాబ్దాల చంద్రబాబు నాయుడు గారు రాజకీయం అంత సీనియర్ నాయకుడు కూడా పొత్తు ధర్మం పాటించకపోతే బాధేసిందబ్బా. సరే, వాళ్ళు ఒక మాట అన్నా అన్నా ఏమన్నా కూడా పర్వాలేదు, కానీ పొత్తునైతే కొనసాగిస్తాం. సో మన మీద ఒత్తిడి ఉంటుందిగా, తప్పనిసరిగా ప్రకటించాలిగా. సో RRR కలిసి వచ్చే విధంగానే మనము 2 ప్రకటిద్దాం. RRR అంటే రిపబ్లిక్ డే ఒకటి, మిగిలిన 2 రాజోలు రాజానగరం జనసేన పోటీ చేస్తుందని చెప్పి ఆ పెద్ద మనిషి ప్రకటించారు. సో వీళ్ళు అలా tit for tat tit for tat నడుస్తూ ఉంది. అండ్ తాజాగా మరొక చోట చంద్రబాబు నాయుడు గారు సీటు అభ్యర్థిని ప్రకటించారు. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అసంతృప్తితో బయటకు వెళ్ళిపోతున్నటువంటి కొలుసు పార్థసారథి గారు తను టీడీపీలో ఈ నెల మొన్న జరిగినటువంటి గుడివాడ బహిరంగ సభ వేదిక మీదనే పార్థసారథి చేరతారని చెప్పారు. బట్ పార్థసారథి పెనమలూరు టికెట్ కావాలంటున్నారు. అక్కడి నుంచి టీడీపీ బోడే ప్రసాద్ ఉన్నారు, లేదా బోడే ప్రసాద్కి ఇవ్వాలని చంద్రబాబు అనుకుంటున్నారు. సో కొలుసు పార్థసారథి నియోజకవర్గం కన్ఫామ్ కాకపోయేసరికి ఆయన గుడివాడలో చేరలే. తాజాగా కొలుసు పార్థసారథిని నూజివీడు నుంచి పోటీ చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. సో ఫిబ్రవరి 1వ తేదీన పార్థసారథి టీడీపీలో చేరుతున్నారు. నూజివీడు నుంచి తెలుగుదేశం పార్టీ టికెట్ మీద పోటీ చేయబోతూ ఉన్నారు. మరి ఇది కూడా మరి పవన్ కళ్యాణ్తో సీట్ల సంప్రదింపుల ప్రక్రియ ఫైనల్ కాకముందే చంద్రబాబు నాయుడు గారు మరో వైసీపీ ఎమ్మెల్యేకి టీడీపీ టికెట్ అయితే ప్రకటించి ఫిబ్రవరి 1న పార్టీలో చేర్చుకుంటున్నారు. మరి టిట్ ఫర్ టాట్ అని పవన్ కళ్యాణ్ కూడా, ఎందుకంటే పొత్తు ధర్మం తప్పినాడు కదబ్బా చంద్రబాబు నాయుడు. సో పవన్ కళ్యాణ్ కూడా ఇంకో నియోజకవర్గాన్ని జనసేన పోటీ చేస్తుందని చెప్పి ఆయన కూడా మరొకటి ప్రకటిస్తారేమో చూడాలి. ఢిల్లీలో ఉన్నట్టున్నారు.
బీజేపీ పెద్దలు ఏం చెబుతారు? బీజేపీ పెద్దలకు ఏనేం చెబుతారు? టీడీపీతో పొత్తు ఉంటుందా ఓడుతుందా అన్న విషయం అయితే చూడాలి. బట్ మరో వైసీపీ ఎమ్మెల్యేకి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సంప్రదించకుండానే టీడీపీ టికెట్ అయితే కేటాయించారు. ఫిబ్రవరి 1న పార్టీలో చేర్చుకుంటూ ఉన్నారు.